హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా బావ ఏమో మంచినీళ్ళు తాత తీసుకురమ్మని చెప్పిండు. నేను తీసుకొచ్చిన తర్వాత ఏమో 2-3 సార్లు <laughs> తిరుగుతాను కానీ వాటర్ తాగట్లేడు.
వాటర్ తాగను మరి, నాకు రూపాయి అయితే.
ఇందాక తెమ్మని ఎందుకు చెప్పినావు బావా?
బల్బు
నిజమే కావచ్చు మరి. పట్టు తాగు, ఎంతసేపు అని తిరగాలి నీ చుట్టూ?
బతలాడుతున్నావు కదా,
బతలాడుతున్నా, నువ్వు నాకు చెప్పి నీ చుట్టూ తిప్పుకుంటున్నావు ఊకే.
చెట్టు తిప్పించుకుంటానా? అరే.
సో ఎవరైనా ఇట్లా పని చేసినప్పుడు అయితే మంచినీళ్ళు అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మంచినీళ్ళు తాగక కొంతమంది ఎండలో పని చేసి గుండె ఎండిపోయి అయితే కొంతమంది చనిపోతున్నారు. సో అలా కాకుండా మంచిగా ఎప్పుడంటే అప్పుడు మనం పని చేసేటప్పుడు అయితే నీళ్ళు అయితే వెంట వెంటనే తాగాలి. సో అందరికీ బాయ్. Plz subscribe చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.